నూట పన్నెండో కీర్తన అంటాడు. అంటే ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. నూట పన్నెండో కీర్తన మూడో వచనం.
కలిమియు సంపద వారి ఇంట ఉండును, వారి నీతి నిత్యము నిలుచును.
కలిమియు సంపద వారి ఇంట ఉండును, వారి నీతి నిత్యము నిలిచెను.
నిలుచును.
ప్రియులారా, ఇంటిలో కలిమి సంపద వీరింట ఉండాలని దేవుడు ఇంకా వీరికి ఇచ్చిన మరి పరిచర్యలను దేవుడి ఇంకా అభివృద్ధి పరచాలని, మరి ఇద్దరు బిడ్డలు చదువుతున్నారు, వారికి మంచి జ్ఞానం ఇవ్వాలని. మరి గృహం కట్టాలంటే సామాన్యం కాదు, కానీ ఈ రోజుని గృహం కట్టడానికి సహాయం చేసింది ఎవరంటే దేవుడే. కానీ దేవుని సహాయం లేనిదే మనమేమీ చేయలేము. మరి దేవుడు ఎంతవరకు తన కృప చూపించి మరి చక్కని గృహాన్ని దేవుడు ఇచ్చాడు. మరి గృహానికి ఉన్న ప్రతి అవసరత ఇంకా మరి చక్కగా చెప్పినట్లుగా యేసుక్రీస్తు మహిమలోనే మరి మన ప్రతి అవసరత తీర్చబడతారు. కావున జ్ఞానం ఇంకా దేవుడు వారికి ఇంకా ప్రతి సమస్య నుండి, మరి ఆర్థిక ఇబ్బందుల నుండి అవన్నిటి నుండి దేవుడు విడిపించి ఇంకా సమృద్ధిలోకి ఈ కుటుంబాన్ని నడిపించేలాగా వారు చేస్తున్న పరిచర్య కొరకు, వారి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ముఖ్య అతిథులు, అలాగే వాక్య వర్తమానికులు, ఈ హౌస్ ఓపెనింగ్కి చేసిన దేవుని సేవకులు గారు, దేవుని సేవకులు సాముయేలు గారి పేరు కూడా వారి శుభాకాంక్షలు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి, దేవుని స్తోత్రం. ప్రియమైన వాక్య మహిమ కూడి వచ్చింది. మీ అందరికీ వందనాలు. మా రెహోబెత్ సహవాసంలో మరి అందరం ఒకే రీతిగా సేవ చేస్తూ ఎవరిని తీసేయకుండా అందరినీ ప్రోత్సహించుకుంటూ వస్తున్నారు. మా వెనకాల నా ప్రార్థన ఎవరిని ప్రార్థన చేస్తుండగా జీతాలు ఇస్తున్నారు. రెండు మనం రెండు ఇల్లు గురించి ఆలోచించాలి. రెండు ఇల్లు ఏంటంటే, ఒక ఇల్లు మన ద్వారా కట్టబడింది, రెండో ఇల్లు ఏంటంటే దేవుని చేత కట్టబడింది. మన జీవితంలో ఆ రెండు ఇల్లు ప్రాముఖ్యమైనవి. ఈ మంచి ఇల్లు అనేది ఏంటంటే, చాలా మంది మనుషుల ద్వారా కట్టి ఈ ముహూర్తాన్ని మంచి ముహూర్తం అమ్మా, ఈ ముహూర్తం దాటితే మళ్ళా ఇల్లు కట్టలేము, ఈ ముహూర్తం దాటితే పని చేయలేము చాలా మందికి అంటారు. అన్నది అంత ఒకటి మనతో చెప్పాడు దేవుడు. ఏమని చెప్పాడంటే, మీరు ద్వితీయోపదేశం ఎనిమిదో అధ్యాయం పన్నెండు చెప్పాడు, మీరు మంచి ఇల్లు కట్టించుకోండి, నా మాట చొప్పున మంచి ఇల్లు కట్టించుకోండి.
వెండి బంగారు ఇస్తుంటాయి, గొర్రె మేకలు ఇస్తుంటాయి, కావాల్సిన అన్ని సమృద్ధిగా ఉంటాయి అని యేసుప్రభు చెప్పింది. కాబట్టి యేసుప్రభు నామాన్ని బట్టి మంచి ఇల్లు ఇక్కడ కట్టుకున్నారు. కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళాలి మనం. ఆ రాజ్యంలో ఇల్లు కావాలంటే ఏం చేయాలి? యేసుప్రభు నమ్ముకోవాలి, రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. పొందిన వాళ్ళు కూడా క్రమంగా దేవుని చిత్తాన్ని నెరవేరితే యేసుప్రభు చెప్పాడు, నా తండ్రి ఇంట అనేక నివాసం కలవు, లేని మీకు చెప్పును, నేను స్థలంలో మీరు ఉండడాయన మళ్ళీ వచ్చి మనందరినీ తీసుకెళ్ళిపోతారు. ఈ రెండు గురించి ఆలోచించి ప్రభుత్వం సాగిపోతుంది. దేవుడి వాక్యం ద్వారా మనల్ని బలపరుచును గాక. ఆమేన్.
ఈ సమయంలో దైవజనులు విగ్రహ యజమానులు శాంతకుమార్ గారు వచ్చి సాక్ష్యం చెప్పవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. తర్వాత దేవుని సేవకులు మనకు వాక్యాన్ని అందిస్తారు. దాని శాంతకుమార్ గారు, విగ్రహ యజమానులు దైవజనులు శాంతకుమార్ గారు వచ్చిన సాక్ష్యం తెలియజేస్తారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని మహాకృపను బట్టి, మీ అందరూ ప్రార్థన బట్టి దేవుడు ఈ రీతిగా మరి గృహం కట్టుకోవడానికి దేవుడు కృపించాడు. మరి యేసు గారు ఒక తండ్రిని ఎంతో కృతజ్ఞతగా తండ్రి ప్రార్థన చేసుకుని ప్రార్థన. అట్లానే సంఘ సభ్యులుగా, ఆ గానాల కుటుంబాలుగా, సహోదరులుగా మరి ఎంతగా ప్రేమించినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గృహం కట్టుటలో కానీ ఇలా రావడంలో కానీ మీ సపోర్టు సహకారము ఇంకా అందరి పేర్లు.